నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. Visakhapatnam అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది సముద్రము, అక్కడి బీచ్లు. కానీ విశాఖపట్నం వెళ్తే మాత్రం మనం తప్పకుండా దర్శించుకోవాల్సిన ఆలయం కనక మహాలక్ష్మి ఆలయం. విశాఖపట్నంలోని బురుజుపేటలో కొలువైన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇతర ఆలయాల తరహాలో ఈ ఆలయానికి పైకప్పు కానీ గోపురం కానీ ఉండదు. అలాగే అమ్మవారికి వామహస్తం అంటే ఎడమ చేయి కూడా ఉండదు. ఈ ఆలయానికి వెళ్ళిన భక్తులు నేరుగా గర్భాలయంలోకి వెళ్ళి అమ్మవారిని స్పృశించి పూజించుకోవచ్చు. మనమే స్వయంగా అమ్మవారి అభిషేకం చేసి పసుపు కుంకుమలు సమర్పించుకోవచ్చు. ఉత్తరాంధ్ర వాసులంతా అమ్మవారిని తమ ఇలవేల్పుగా భావిస్తారు. వారు కొత్తగా చేయించుకున్న నగలను, కొత్తగా కొనుక్కున్న పట్టుచీరలను అమ్మవారికి అలంకరించి తెచ్చుకుంటారు. అలాగే వారింట్లో జరిగిన శుభకార్యానికి మొదటి శుభలేఖను కనకమహాలక్ష్మి అమ్మవారికి సమర్పించుకుంటారు. వారింట్లో పుట్టిన పసికందును కూడా ముందుగా అమ్మవారికి చూపించి తెచ్చుకుంటారు. పూర్వం విశాఖపట్నాన్ని ఏలిన రాజుల కోట బురుజులో అమ్మవారు స్వయంభువుగా వెలిసిందట. శత్రువుల దాడి సమయంలో అమ్మవారి విగ్రహాన్ని సమీపంలోని బావిలో ఉంచి రక్షించారట. బావిలో ఉన్న అమ్మవారు భక్తులకు కలలో ప్రత్యక్షమై తనను బావి నుంచి బయటకు తీసి ఎలాంటి పైకప్పు, తలుపులు లేకుండా ప్రతిష్ఠించాలని కోరిందట. పూర్వం ఒక సద్గుణ సంపన్నుడైన బ్రాహ్మణుడు కాశీకి వెళ్తూ విశాఖ తీరం మీదుగా బురుజుపేటకు చేరుకుంటాడు. అమ్మవారి విగ్రహం ఉన్న బావిలో స్నానమాచరించి సేదదీరుతాడు. ఆ సమయంలో అమ్మవారు ప్రత్యక్షమై తాను కలియుగంలో భక్తుల కోర్కెలను తీర్చేందుకు అవతరించానని, తన విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించాలని కోరుతుంది. అయితే ఆ బ్రాహ్మణుడు తాను కాశీకి వెళ్తున్నానని మన్నించాలని ప్రాధేయపడతాడు. ఆగ్రహానికి గురైన అమ్మవారు తన వామహస్తంలోని పరిగ అనే ఆయుధంతో బ్రాహ్మణుడిని సంహరించేందుకు సిద్ధమవుతుంది. దీంతో బ్రాహ్మణుడు మహాశివుణ్ణి ప్రార్థిస్తాడు. శివుడు ప్రత్యక్షమై విషయాన్ని గ్రహించి అమ్మవారి వామహస్తాన్ని మోచేతి వరకు ఖండించి శాంతింపచేస్తాడు. అప్పటి నుంచి అమ్మవారు కనక మహాలక్ష్మిగా భక్తులను అనుగ్రహించాలని మహాశివుడు ఆదేశిస్తాడు. అందుకే ఈ ఆలయంలో కనక మహాలక్ష్మి అమ్మవారికి వామహస్తం ఉండదు. సుమారు 100 సంవత్సరాల క్రితం విశాఖపట్నం ప్రాంతం ఒక చిన్న గ్రామంగా ఉండేదట. అందులోనూ అమ్మవారు కొలువుదీరి ఉన్న బురుజుపేట వీధి చాలా ఇరుకుగా ఉండేదట. ఆ వీధిని వెడల్పు చేయాలని అనుకున్న విశాఖ మున్సిపాలిటీ వారు అమ్మవారి విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించి 30 అడుగుల దూరంలో ఒక మూలకు జరిపించారట. ఆ సమయంలో అక్కడ ప్లేగు వ్యాధి ప్రబలి చాలామంది మరణించడంతో ప్రజలు భయభ్రాంతులై అమ్మవారి విగ్రహాన్ని కదిలించినందుకే ఇలా విపత్తు జరిగిందని నమ్మి కనక మహాలక్ష్మి అమ్మవారి విగ్రహాన్ని తిరిగి మామూలు స్థలంలో చేర్చారట.
ఆ తర్వాత ప్లేగు వ్యాధి క్రమంగా తగ్గిందట. అప్పటి నుంచి ఉత్తరాంధ్ర ప్రజలు అమ్మవారిని ప్రగాఢ విశ్వాసంతో సేవించుకుంటారు. కనక మహాలక్ష్మి అమ్మవారిని సేవించడానికి వర్ణ వర్గ వివక్షత లేదు. అమ్మవారి విగ్రహం మార్గశిర మాసంలో కనిపించిందట. అందుకే ప్రతి ఏటా మార్గశిర మాసం నెల రోజులు అమ్మవారి వార్షిక మహోత్సవాలు జరుపుతారు. ఇవి ఎంతో వైభవంగా జరుగుతాయి. మార్గశిర గురువారాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వివిధ రాష్ట్రాల నుంచి ఎంతోమంది ప్రజలు అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ప్రాంతంలో గురువారాన్ని లక్ష్మీవారంగా పిలుస్తారు. గురువారం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజుగా చెప్తారు. లక్ష్మీవారం రోజు తెల్లవారింది మొదలు రాత్రి వరకు కనకమహాలక్ష్మి అమ్మవారిని సేవించుకుంటూనే ఉంటారు. విశాఖపట్నంలోని కుటుంబాలలో గమనిస్తే ప్రతి ఇంట్లోనూ కనకమహాలక్ష్మి పేరు గలవారు ఒక్కరైనా ఉంటారు. కనకమహాలక్ష్మి అమ్మవారిని సత్యంగల తల్లిగా, కోరిన వరాలిచ్చే కొంగు బంగారంగా, సిరులను, సంపదలను, ఐశ్వర్యాలను ప్రసాదించే ఇష్టదైవంగా, స్త్రీలకు ఐదవతనాన్ని, నగరవాసులకు ఆరోగ్యాన్ని ఇనుమడింపజేసే దేవతామూర్తిగా భక్తులు అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో సేవిస్తుంటారు. కనక మహాలక్ష్మి అమ్మవారి విశేషాలు మీకు నచ్చాయా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Gayathri Pavan Speaks.